Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో vlog video వచ్చేసి ఎగ్ చికెన్ కాంబినేషన్తో చక్కటి రైస్ని ప్రిపేర్ చేసి ఆ రైస్ మా పిల్లలలో ఎవరు ఫస్ట్ తింటారో అని చెప్పేసి ఒక చిన్ని పోటీ కూడా పెట్టారండి. today Vlog అయితే ఇది ఎలా ప్రిపేర్ చేశారు, పిల్లలు ఎట్లా తిన్నారు అన్న దానిపైన ఒక చిన్ని వీడియో. ఎగ్ చికెన్ రైస్ కోసం అని చెప్పేసి మా అన్న ఇక్కడ క్యాబేజీని, క్యాప్సికమ్ని, పచ్చిమిర్చిని, ఆనియన్స్ని అన్నింటినీ బాగా తరుగుతున్నాడండి. వీళ్ళకి హోటల్ ఉందండి ఆంజనేయపురంలో. సో హోటల్ ఉంది కాబట్టి అన్నింటిని ముందుగానే బాగా తరిగి పెట్టేసి తర్వాత స్టవ్ ముట్టించేసేసి పని చేసుకుంటూ ఉంటారు. మనం కొద్ది ఐటమ్స్ కాబట్టే ఇంట్లో అప్పుడప్పుడు స్టవ్ ముట్టించేసి వేసుకొని చేసుకుంటూ ఉంటాము. వీడియో తీస్తున్నాను కదా, ఏదైనా చెప్పున్నా అంటే ఎలా చెప్పాలి, ఇలా చెప్పాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడండి.
చెప్పు.
ఏం చెప్పాలని చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చేసేది ఏం చేస్తున్నావు నువ్వు వంట?
క్యారెట్ తరిగిన, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కరివేపాకు అన్ని తరిగిన, కోసగడ్డ కోస్తాడా.
ఆ, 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 ఆ. దేనికి వచ్చాను?
Chicken rice.
చికెన్ రైస్ కా? ఆ, ఓకే. ఈయన మా ఆయన హోటల్లో ఎక్స్పర్ట్ అనమాట వంటలు చేయడంలో. ఈరోజు మా ఆయన చికెన్ fried rice చేస్తున్నాడు. ఎట్లా చేస్తాడో మేము చూపిస్తాము. మా వదిన, లేదా మా వదిన.
మా అన్న ఇవన్నీ కట్ చేస్తూ ఉంటే మేము మాట్లాడుతూ ఉన్నాము. మా వదిన అయితే లోపల అన్నం వండిందండి. అన్నం వండి తెచ్చి పెడుతూ ఉంది, ముందుగానే వండి పెట్టేసింది. ఇంకా fried rice లాగా ప్రిపేర్ చేయాలి. సాయంత్రం అయితే పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాడండి. fried rice కానీ, న్యూడిల్స్ కానీ, మ్యాగీ కానీ ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాడు. ఇవాళ అయితే కనుక fried rice పెట్టాడనమాట. ఎగ్గు అలాగే బాయిల్ చేసిన chicken kabab రెండింటి కాంబినేషన్తో fried rice చేశాడు. ఇవన్నీ తరిగి పెట్టిన తర్వాత ఒక పెద్ద బేషన్లో బయట స్టవ్ పైన చేస్తాడండి. రైస్ని అయితే మా వదిన కొద్దిగా చల్లారబెడుతూ ఉంది. స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసేసి అందులో తరిగి పెట్టిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాడు. ఆయిల్ వేసేసి క్యాబేజీ, క్యాప్సికము, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియను అన్నీ ఒకేసారి వేసేసాడు. కరివేపాకు కూడా వేసేసాడండి. కరివేపాకు వేస్తూ ఉన్నాడు. కొత్తిమీర, ఉప్పు, అలాగే గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసేసాడు. ఎగ్స్ కూడా పగలగొట్టేస్తాడు చూడండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఎగ్స్ని పగలగొట్టేస్తాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లైట్గా యాడ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే హోటల్ కాబట్టి ఎక్కువగా ప్యాకెట్ ఐటమ్స్నే వీళ్ళు యూజ్ చేస్తూ ఉంటారండి. ఇంట్లో దంచి పెట్టి స్టోర్ చేసుకునేంత టైం వీళ్ళకు ఉండదు. సో ప్యాకెట్ ఐటమ్స్నే వీళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసాడు. ఇది chicken kabab అండి, చికెన్ పకోడా. దీనిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాడు. మళ్ళా ఇవి బయట నుంచి తెచ్చుకున్నప్పుడు పెద్ద పీసెస్గా ఉంటాయి కదా, ఫ్రైడ్ రైస్లో వేస్తే కొద్దిగానే అవుతుంది, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. సో వీటిని కూడా చిన్న చిన్ని పీసెస్గా ఇలా కట్ చేస్తూ ఉన్నాడు. కట్ చేసిన వాటిని బాగా వేగిన మసాలా స్పైసెస్లో వేసేసి తర్వాత fried rice లాగా ప్రిపేర్ చేస్తాడు. ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్ని పీసెస్గా. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ ఐటెంని, ఎప్పుడూ చేయలేదన్నమాట. Fried rice, egg fried rice చేశాను, చికెన్ fried rice చేసుకుంటూ ఉంటాం, కానీ ఇలా రెండింటి కాంబినేషన్తో fried rice అనేది నేను ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. కొత్తిమీరను కూడా ఇలా తరిగి పెట్టేశాడు చిన్న చిన్నిగా. హోటల్ వాళ్ళు కాబట్టి ప్రతిదీ ఇలా చక్కగా తరిగి పెట్టేసుకుంటూ ఉంటారు. మనం ఇంట్లో ఏంటంటే సిజర్తో కట్ చేస్తూ ఉంటాము, డిఫరెన్స్ అంతే. స్టవ్ పైన చూడండి ఇవన్నీ బాగా వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ పగలగొట్టి వేస్తాడనమాట. ఒక నాలుగైదు ఎగ్స్ వేస్తే కనుక బాగా అవి కూడా బాయిల్ అయిపోతాయి. ఎగ్స్ అన్నింటినీ ఇలా పగలగొట్టి వేస్తూ ఉన్నాడు. పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కదా, సో ఎగ్స్ కూడా దండిగానే పట్టాయి. ఒక ఐదారేమో వేసినట్టున్నాడు ఎగ్స్ అన్నింటినీ. ఇవి వేసిన తర్వాత బాగా మళ్ళీ మిక్స్ చేసేసి వీటిని అన్నింటిని కూడా బాగా ఫ్రై లాగా చేస్తూ ఉన్నాడండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇవన్నీ బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో ఉంచుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తూ ఉన్నాడు. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాడు, తరుగుతూ ఉన్నాడు. తరుగుతూ ఫ్రై చేస్తున్నప్పుడే మేమైతే మాట్లాడుకుంటూనే పనిచేసాము. ఆ వాయిస్ అనేది మీకు పెట్టలేం కదా, సో నేను వాయిస్ ఓవర్ చెప్తూ ఉన్నాము. మేము బోల్డన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాము, అందుకనే ఆ వాయిస్ని కట్ ఆఫ్ చేసేసి మేము వాయిస్ ఓవర్ పెట్టామన్నమాట. పిల్లలందరూ అక్కడ ఆడుకుంటూ ఉన్నారండి. సేమ్ కానీ రాజు మంత్రి ఆట కానీ ఏదైనా ఆడుకుంటూ ఉంటారు. ఆడుకున్న టైంలో మా అన్న ఇది రెడీ చేశాడు. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేశారు. ఎగ్స్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ వేశాడు. కట్ చేసిన చికెన్ పీసెస్ని వేసేసి వీటిని కూడా బాగా కలియదిప్పేసేసి కొద్దిసేపు వేయించుతున్నాడు. వేయించటం వలన మంచి అరోమా వస్తుంది, బాగా మనకు తినటానికి మంచి టేస్టీ లాగా కూడా ఉంటుంది. ఇవంతా వేగిన తర్వాత లైట్గా చివర్లో కొద్దిగా చిల్లీ పౌడరు, ధనియా పౌడర్ వేస్తున్నాడు. ఇవి కూడా వేసిన తర్వాత చివర్లో రైస్ని యాడ్ చేసేసి బాగా కలిపేశాడండి. పెద్ద బేషన్ పెట్టాడు. ఆల్రెడీ ఒక పడి అన్నం ఏమో వండినట్టుంది మా వదిన, ఒక సేరుమైన అన్నం వండింది. వండేసి ఇప్పుడు రైస్ వేసేసి బాగా కలుపుతున్నారు. చాలా టేస్టీగా ఉందండి, ట్రై చేయండి. చికెను ఎగ్ రెండింటి కాంబినేషన్తో fried rice అనమాట. ఈవినింగ్ టైము పిల్లలకి బాగా నచ్చుతుంది, మంచి టేస్ట్గా కూడా ఉంది. ఏదైనా రైస్ మిగిలినప్పుడు కూడా మనం ఇట్లా చేసుకోవచ్చు.
ఇలా రైస్ వేయడంలో కూడా మా వదిన హెల్ప్ చేస్తూ ఉందండి. ప్రతిదీ మా అన్న చేసేటప్పుడు పక్కన మా వదిన ఉండి అన్నీ అందిస్తూ ఉండాలి, లేదా పక్కన ఏదైనా తరిగిస్తూ ఉండాలి, చేతికి అందించి వేస్తూ ఉండాలి. అప్పుడే ఆయన అలసట లేకుండా చేస్తాడనమాట. మా వదిన అయితే రైస్ వేస్తూ ఉంది, బాగా కలియదిప్పేశాడు. సూపర్ అండి. నేను నైట్ టైం తీశాను కాబట్టి ఈ వీడియో మీకు అంత బ్రైట్గా కనిపించకపోవచ్చు. పగులు టైం అయితే ఇంకా బ్రైట్గా ఉండేది. నైట్ టైం కదా కొద్దిగా డల్నెస్ అనిపిస్తుంది. చివర్లో సోయా సాస్ కూడా యాడ్ చేసేసాడు.
ఒక ప్లేట్లోకి తీసుకొని తింటే కనుక మంచి ఎమ్మి ఎమ్మిగా బాగుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. చివరిలో కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసాడు. ఫస్ట్లో వేయించేటప్పుడు వేశాడు, మళ్ళీ చివరిలో కూడా యాడ్ చేసేసాడు. ఇలా వేసిన తర్వాత పిల్లలకి అందరికీ ఒక్కొక్క ప్లేట్లో కొద్ది కొద్దిగా పెట్టేసి ఎవరు ఫస్ట్ తింటారో అని చెప్పేసి ఒక చిన్ని పోటీ కూడా పెట్టాడు. ఫైనల్లీ ఒక పిక్ ఇమ్మంటే అలా నిలబడుకొని ఒక ఫోటో ఇచ్చాడనమాట. పిల్లలందరికీ సమానంగా ఆయనే పెడుతూ ఉన్నాడండి. దీన్ని ఎవరు ఫస్ట్ తింటారో అని చెప్పేసి పోటీ పెట్టాడు. పోటీ పెట్టాడు కదా అని చెప్పేసి మా చిన్న పాప గబ్బా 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 తినింది. నోట్లో కుక్కుకొని కుక్కుకొని గబ్బా గబ్బా తినింది. నేను ఫస్ట్ వస్తా, నేను ఫస్ట్ వస్తా అని. కాకపోతే ఫస్ట్ రాలేకపోయిందనమాట. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి మనీ ప్రైజ్ పెట్టాడు. సెవెంటీనో ఎయిటీనో ఎయిటీ రూపీసో ఎంతనో అండి. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి డబ్బులు అని చెప్పేసి పెట్టాడు. పిల్లలు కుక్కుకొని కుక్కుకొని తొందర తొందరగా తినేశారు. కాకపోతే ఫస్ట్ కూడా రాలేకపోయారు. ఇది ఫైనల్లీ పిక్ అండి. ఎగ్ అలాగే చికెన్ కాంబినేషన్తో రైస్ అనమాట. సూపర్ ఉంది. పోటీ అయిపోయిన తర్వాత మళ్ళీ నిదానంగా తిన్నాము మేమైతే కనుక. చాలా బాగుంది. మరి మీకు today Vlog video నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. చివరన మేము పెద్దోళ్ళం తిన్నామన్నమాట, మా వదిన, నేను, మా ఆయన. ఇది ఫైనల్ పిక్, చాలా బాగుంది. ఐటమ్స్ అన్నీ వేశాడు, ఇంగ్రీడియంట్స్ బాగున్నాయి. మరి మీకు ఈ చిన్ని వ్లాగ్ నచ్చితే మరికొన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you.
Please support my channel.